నమస్తే అందరికీ, నేను మీ కీర్తన దేవరాయ. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమ నాకు అందించిన ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేయండి. మరి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం.
మనకిప్పుడు షష్టగ్రహ కూటమి వచ్చిందండి. ఏప్రిల్ నెల 2025 సంవత్సరంలో మనకి ఈ యొక్క రాశి ఫలితాలను ప్రతి వారి యొక్క రాశి ఫలాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను చెప్తున్నాను. ముందుగా మనకి ఏప్రిల్ నెలలో ఉండేటటువంటి గ్రహస్థితి మనకి ఏ విధంగా ఉంటుందంటే, మొన్నటిదాకా షష్టగ్రహ కూటమి, బుధ, రాహు, శని, రవి, ఆ తర్వాత శుక్ర గ్రహాలు మీనరాశిలో ఉండడం, ఆ తర్వాత గురుగ్రహము వృషభ రాశి నుంచి వృషభ రాశిలో ఉండడము, కేతువు కన్యారాశి, ఆ తర్వాత చక్కగా మనకి కుంభరాశిలో శని గ్రహాలు ఉంటున్నాయి కదా. ఇప్పుడు ఏప్రిల్ నెలలో మనకి మారేది ఒకే ఒక గ్రహం అండి. మార్చి 29న 2025 సంవత్సరంలో మనకి శని మారుతున్నాడు కుంభరాశి నుంచి మీనరాశికి. ఇక మిగతా గ్రహాలన్నీ కూడా యథాతథంగా ఉన్నాయి, మేజర్ గ్రహాలు. కాబట్టి ఈ యొక్క మార్చి 14 తర్వాత మనకి ఏప్రిల్ 14 వరకు రవి మీనరాశిలో ఉంటాడు. ఈ విధంగా మనం కనుక విశ్లేషణ చేసుకుంటే ప్రతి రాశిలో కూడా కొన్ని కొన్ని మార్పులు జరుగుతున్నాయండి. అసలు ఈ యొక్క మార్చి 30వ తేదీ నుంచి ఉగాది వచ్చింది. ఆ ఉగాదిలో మనకి అంతకు ముందే సూర్యగ్రహణము, ఆ తర్వాత అమావాస్య వచ్చింది. ఈ ఉగాది తర్వాత మొత్తం 12 రాశుల వారికి అనేకమైనటువంటి మార్పులు మనకి సంభవించాయి. ఈ విధంగా ఈ మార్పుల్లో చాలామంది ఈ యొక్క రాశుల వారు అక్రమ సంబంధాలు ఉన్నటువంటి వాళ్ళు వదిలేసుకోవడము, కొంతమంది కొత్తగా అక్రమ సంబంధాలు కల్పించుకోవడం. ఎంత మంచి చెప్పినప్పటికీ కూడా గురువులు చెప్తున్నారు, ఆనరబుల్ జడ్జెస్ చెప్తున్నారు, పోలీసు వాళ్ళు చెప్తున్నారు, ఇళ్లల్లో వాళ్ళ తల్లిదండ్రులు అంతా చెప్తారు, అయినా కూడా తెలియకుండా వాళ్ళు మేనేజ్ చేస్తున్నారనమాట. ఈ ఫోన్స్ వచ్చేసి వీటితో చాలా ఈజీ అయిపోయింది ఇలాంటివన్నీ కూడా. అలాగే ధన ఆదాయాల విషయం దగ్గరికి వచ్చేసరికి మరి భారతదేశంలో ఉండాలా, మనం చక్కగా చదివినటువంటి చదువును మనం మంచిగా చక్కగా దేశానికి అంకితం చేద్దాం అనేటటువంటి స్పృహ లేకుండా మొత్తం అందరూ కూడా ఏం చేస్తున్నారంటే విదేశాలకు వెళ్ళాలా, అమెరికా వెళ్ళాలా, ట్రంప్ అడ్డొచ్చినా సరే మనం వెళ్ళిపోవాలి, వేరే దేశాలకు వెళ్ళిపోండి అని మనమే ఐడియా చేస్తున్నాం. బాబు ట్రంప్ ఆయన రావద్దు, వద్దు మర్రో అని దండం పెడుతుంటే మీరు ఎందుకురా వేరే దేశాలకు పోండి అని మనమే ఐడియాలు ఇస్తున్నాం మాస్టర్లు. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా మీరు సంతానం లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళ మన శుక్ర మూడ వెళ్ళిపోయింది 28వ తేదీతో మార్చి. ఒకటి గ్రహాలన్నీ కూడా పటిష్టంగా పనిచేయడం ప్రారంభించాయి. మొత్తం 12 రాశుల వారికి కూడా ఏ ఏ వ్యాపారాలు మనం స్టార్ట్ చేసుకోవాలి, ఏ ఏ వ్యాపారాల్లో మనం సక్సెస్ అవుతాం, వీటన్నిటికీ కూడా మూల కారణం ఎథిక్స్, మోరల్స్. ఇవి లేకుండా మీరు ఎంత పునాదులు వేసుకున్నప్పటికీ కూడా మీకు జరగవు. ఏమన్నా గురుగారు మీరు చెప్పినట్టు వింటామండి, మేము చాలా చక్కగా చేసుకుంటామండి, ఏ రెమెడీస్ చెప్పండి అని చాలామంది అడుగుతూ ఉంటారు. గురువు అనేది మీ ఇష్టం వచ్చినట్టుగా ఆ పదాన్ని ప్రయోగించకూడదు నాయన. గురువు అనేది సంథింగ్ వెరీ హై అనమాట. అది ఆ లెవెల్లో చాలా ఇది చాలా జాగ్రత్తగా మనం గురువు అనేటటువంటి మనం నమ్మామనుకోండి, ఆ మాట ఇచ్చామనుకోండి గురువు అని, ఆ గౌరవం ఇవ్వాలా. శ్రీకృష్ణ పరమాత్మ సాందీపని మహర్షిని గురువుగా ఆయన చెప్పినప్పుడు ఆయన ఏది చెప్తే అది చేసేవాడు అనమాట. అంత గౌరవం ఉండాల. అలాగే మనకి ఈ యొక్క చాలా కంత్రి తెలివితేటలు ఎక్కువైపోయినాయండి జనాలకి. యూట్యూబులు చూసేసి ఈడేం చెప్పాడు, ఆ జ్యోతిష్కుడు ఏం చెప్పాడు, ఇప్పుడు కోయోడు కూడా చెప్తున్నాడు, ఆడు ముందు బ్రహ్మశ్రీ అని పెడుతున్నారు ఛానల్ వాళ్ళు, ఏంటంటే వ్యూస్ కావాలని చెప్పి. కోయోడికి బ్రహ్మశ్రీ ఏంటండి? ప్రపంచ ప్రఖ్యాత అని ఒకడు పెట్టుకుంటాడు, ఐకాన్ ఆస్ట్రాలజర్ అని ఒకడు పెట్టుకుంటాడు. ఇలా రకరకాల ఎవడు లెజెండరీస్ వీళ్ళంతా ఏం చదివారు అసలు, వీళ్ళ గురువులు ఎవరు అసలు వీళ్ళు? సో ఈ విధంగా మనకి and what they are telling, వీళ్ళు ఏం చెప్తున్నారండి, జ్యోతిష్కులందరినీ మెస్మరైజ్ చేసేసాం, హెప్నటైజ్ చేసేసాను, నా దగ్గరికి వచ్చేస్తారు, నేను చాలా గొప్ప, నేను ఈ మందు ఇస్తాను, మరుగు మందు ఇస్తాను, వశీకరణం చేస్తాను, ఇలా రకరకాల ఇది వచ్చింది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు they are fit for nothing అనమాట. And when you open your mouth, మనం men can assess. So people are very wise. We have to propagate the glories of our Gurudev Jagadguru Adi Shankaracharya. And మీ విదేశాలకు వెళ్ళడం గొప్ప కాదు, అక్కడ ఎథిక్స్ నేర్పించి పంపించాలి తల్లిదండ్రులు. ఆ విధంగా ఇప్పుడు ఉన్నటువంటి ఏప్రిల్ నెలలో ఉన్నటువంటి గ్రహస్థితులను బట్టి మనకు జరగబోయేటటువంటి రాశి ఫలితాలని ఏప్రిల్లో ద్వాదశ జ్యోతిర్ల రాశుల వారికి కూడా ఏ ఏ రాశి వారికి విడివిడిగా ఎలా జరగబోతుంది అన్నది మనం మేషరాశి, ఈ మేషరాశి వారికి ఏప్రిల్ నెలలో ఈ 2025వ సంవత్సరంలో వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా ఉందండి. మనకి ఇంకా మెరుగుపడుతుంది. అయితే వ్యయస్థితిగతుడైనటువంటి రాహుగ్రహ ప్రభావం వల్ల పడక సౌఖ్యం తక్కువగా ఉంటుంది. అండ్ మానసికంగా చాలా ఏదో డిప్రెషన్తో ఉన్నట్టుగా ఉంటుంది. మనకి ఈ యొక్క లాభాల్లో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్స్, మార్కెటింగ్ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా చాలా లాభాలు జరుగుతాయి. అలాగే కేతు యొక్క కన్యారాశిలో ఉండడం ద్వారా మనకి ఈ యొక్క మేషరాశి వారందరూ కూడా శత్రువులపై ఆధిపత్యము అనేటటువంటిది సాధిస్తారు. ఇక ఉప్పు చేపల వ్యాపారం నుంచి సముద్రం ప్రొడక్ట్స్ వరకు కూడా అన్ని రకాల ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్లో మీకు మేషరాశి వాళ్ళు ముందుకు వెళ్ళిపోతూ ఉంటారనమాట. అలాగే ఈ యొక్క కొత్త కొత్త ఆలోచనలు వీళ్ళకి మేషరాశి వాళ్ళకి వస్తూ ఉంటాయి. అంటే మేము కొత్తగా మంచిగా బిజినెస్ స్టార్ట్ చేయాలా, మంచిగా మేము సంపాదించాలి అనేటటువంటి ఆలోచనలు వస్తాయి. అయితే ఈ శుక్రమూడాలు ఇవన్నీ కూడా దాటుకుని ఈ యొక్క మేషరాశి వారంతా కూడా అనేక రకమైనటువంటి లాభాల బాటలోకి వెళ్తారు. ధనస్థానం కూడా మనకి బ్రహ్మాండంగా ఉంటుంది. ఆదాయాలు బాగా పెరుగుతాయి. బంధుమిత్రులతో అందరితో కూడా చక్కగా విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. పార్టీలు, పబ్బాలు, ఈ విధంగా చాలా ఎంజాయ్మెంట్ అన్నమాట. అండ్ ఆధ్యాత్మికంగా మీరు తీర్థయాత్రలకు వెళ్ళడము, రకరకాల పనుల్లో మీరు బిజీ బిజీగా ఉండడము, ఇతర రాష్ట్రాలకు మీరు వెళ్ళడము, ఇతర దేశాలకు మీరు వెళ్ళడము, ఈ విధంగా మేషరాశి వాళ్ళ లైఫ్ స్టైల్ అంతా కూడా చాలా బిజీ బిజీగా ఉంటుంది. అయితే మేషరాశి వాళ్ళు కొత్త వాళ్ళ జీవితంలోకి కొత్త వ్యక్తులు ప్రవేశిస్తారు. వాళ్ళు ఆడాలా మగాలా అన్నది మన వీడియోలని కంటిన్యూస్గా మీరు చూస్తున్నప్పుడు డెఫినెట్గా మనము అటువంటి యోగ రహస్యాల్ని, బ్రహ్మ రహస్యాల్ని మనం చూసుకోవచ్చు. ఒక అధర్వణ వేద పండితుడిగా, ఒక ప్రొఫెసర్గా మరి మనం చెప్పేటటువంటివన్నీ కూడా అథెంటిసిటీ అనమాట. నాసా రిపోర్ట్స్ని బేస్ చేసుకొని మనం చెప్తాం. బట్ మీరు బాగుపడాలనేటటువంటిది మన ఛానల్ యొక్క ఉద్దేశ్యం. కాబట్టి అందరికీ కూడా మీరు ఏ విధమైనటువంటి సందేహాలు ఉన్నా సరే మీరు నిర్మోహటంగా మమ్మల్ని సంప్రదించవచ్చు. మీ వ్యక్తిగత జాతకాల కోసం మీరు సంప్రదించవచ్చు. మనం నాన్ కమర్షియల్గా మనము యాటిట్యూడ్తో మనము ఈ జాతకాలు అనేటటువంటి మంచి మార్గంలో సమాజాన్ని నడపాలి అనేటటువంటి ఏకైక ఉద్దేశంతో నేను చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే అతి తెలివితేటలు ప్రదర్శించొద్దు. తర్వాత మీరు అడిగేటటువంటి ఒక ప్రబుద్ధుడు నాకు ఫోన్ చేశాడు. వాళ్ళ అత్తగారి ఇంట్లో అత్తగారు ఉందంట. అయితే ఆ అత్తగారికి కొడుకులు లేరంట. కొడుకులు లేకపోగా ఈ అత్తగారింట్లో అత్తగారిని వీడు ఏదో తిరుపతిలో అత్తగారింట్లో ఉంటుంది ఆమె. వీడికి ఎవడో చెప్పాడు, ఒక త్రాష్టుడైనటువంటి జ్యోతిష్కుడు. వాడు నిజంగా జ్యోతిష్కులు ఎందుకు చెప్తారండి అలాగా, యూజ్లెస్ ఫెలోస్ అందరూ వచ్చేసారు. బట్ వాడు ఏం చెప్పాడు, మీ కొడుకులు లేరు కదా, కూతురులే కదా ఉంది, మీ ఆవిడే కదా ఉంది, ఆ అత్తగారు మీకు సంబంధించినటువంటి ఇళ్లలో పెట్టుకోకండి అని అత్తగారిని ఎక్కడికి పంపించేస్తాడు? గురుగారు ధర్మ సందేహం అండి. ఈడొక గొట్టంగాడు నాకు ఫోన్ చేసి, అసలు ఫోన్ చేసిన బుద్ధి లేనటువంటి వాళ్ళంతా కూడా you have to tell your name first. Sir నేను సమ్ సో అండ్ సో మాట్లాడుతున్నాను, నా పేరు ఇదండి అంటే, నువ్వు అక్కడమైనా నాకు తెలుసు, నువ్వు సంవత్సరానికి ఒకసారి ఫోన్ చేసి నేను నిన్ను గుర్తుపట్టేయాలా? నువ్వేమన్నా నరేంద్ర మోడీవా, చంద్రబాబు నాయుడువా? వాళ్ళే మాకు ఫోన్ చేస్తారు. సో నీకు ఆ సర్కిల్ లేదని చెప్పేసి నువ్వు ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి నీ గొట్టం ఫ్రెండ్స్కి చేసినట్టేసి, గురుగారు నన్ను గుర్తుపట్టలేదండి, చెప్పండి అండి, ఎవరో మీరు, ఎవరో చెప్పండి, ఏంటి జోకులు? కాబట్టి జాతకాలు కావాల్సినటువంటి వాళ్ళు రీజనబుల్ డౌట్స్తో రావాలా. వీడేమంటాడు, ఎవరయ్యా నీకు చెప్పింది ఆ బుద్ధి లేని వాడు అంటే, ఏమండి నన్ను గుర్తుపట్టలేదండి, నేనండి మీ పిఎం మీకు మమ్మల్ని పరిచయం చేశాడు కదండి, మా ఇంటికి కూడా వచ్చారు కదండి అంటే ఇవే డౌట్స్ అడగమన్నది మిమ్మల్ని. సో అసలు ఎలాంటి సందేహాలు అడుగుతున్నావంటే ఏదైనా సందేహం అడగొచ్చండి, మంచి ఏంటండి చెడు ఏంటండి, you're a stupid fellow, useless fellow, నీకు ఎథిక్స్ లేవేమో మాకు ఎథిక్స్ ఉన్నాయి, అటువంటి తొక్కలా ప్రశ్నలు వేసావంటే బొక్కలోకి తోస్తాను నాకు కొడక్క అని చెప్పిన వెంటనే వాడు you have to confess yourself, that is the సంస్కారం, కల్చర్. అంతేగాని నేను నిన్ను నువ్వు చేసిన తప్పుని డిఫెండ్ చేసుకుంటూ this all ఇంకొకటి చేస్తాడు ఫోన్. గురుగారి జాతకం చెప్పగలుగుతారా అండి? ఎవడరా నువ్వు? నీకు కావాల్సింది నేను ఫీజు ఛార్జ్ చేయకుండా నీకు ఏదో ర్యాండమ్గా ఫోన్ ఎత్తుతుంటే గురుగారు నా సమస్య ఇదండి, నాకు ఇది జరగండి అని మీరు అడగాల్సింది పోయి చెప్పగలుగుతారా అంటే నీకు మాటలు అడగడమే రాదు. అందుకే నిన్ను పెళ్ళాలు వదిలేస్తున్నారు రా నాయన, మిమ్మల్ని అందరినీ కాపురాలు చేసుకోవడం రాదు. సో ఇవన్నీ యాటిట్యూడ్ మారండి, చాలా బ్రహ్మాండంగా ఉంది. రైతుల పరిస్థితి కూడా అంతంత మాత్రంగా ఉంటుంది. కాబట్టి ఈ మేషరాశి వాళ్ళు ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకోవాలి. మీరు తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ యొక్క డౌట్స్కి ఎప్పుడు కూడా welcome మీకు.